ఈరోజు కలి జన్మ రహస్యాన్ని మనం తెలుసుకుందాం. మనం ఉన్నది కలికాలంలోనే. ఆ కలి యొక్క జన్మ రహస్యాన్ని మనం తెలుసుకుందాం. నలుగురు అన్నా చెల్లెళ్ళు తప్పు చేశారు. ఆ తప్పుకి కలి ఉద్భవించింది. శ్రీకృష్ణ పరమాత్మ వైకుంఠానికి వెళ్ళిన రోజే కలి భూమి మీద ప్రవేశించింది. బ్రహ్మదేవుడి యొక్క వెనకాల భాగం నుంచి స్వీయ పాదం అనే శక్తి పుట్టింది. ఆ శక్తికి అధర్ముడు అనే పేరు పెట్టారు. బ్రహ్మదేవుడి వెనకాల భాగం నుంచి స్వీయ పాదం అనే శక్తి పుట్టింది. ఆ శక్తికి అధర్ముడు అనే పేరు పెట్టారు. ఆయన పేరు, భార్య పేరు మిథ్య. ఆమె పిల్లి కళ్ళతో చాలా అందంగా ఉండేది. వీరికి దంభుడు అంటే కపటం, దంభుడు అంటే కపటం. మరి మాయ అనే కూతురు పుట్టారు. ఈ అన్నా చెల్లెలు ధర్మ విరుద్ధంగా పెళ్లి చేసుకున్నారు. వాళ్ళకి లోభుడు ఆశ అనే కుమారుడు పుట్టాడు. నికృతి అంటే కపటం అనే కుమార్తె పుట్టింది. వీళ్ళిద్దరూ కూడా ధర్మం తప్పి పెళ్లి చేసుకున్నారు. వీళ్ళకి క్రోధుడు కోపం మరియు హింస అనే కుమార్తె, క్రోధుడు అనే కుమారుడు, హింస అనే కుమార్తె పుట్టారు. వీళ్ళు కూడా ధర్మం తప్పి వివాహం చేసుకున్నారు. వీళ్ళకి కలి పురుషుడు జన్మించాడు. అతడు పుట్టిన వెంటనే తన ఎడమ చేత్తో తన మర్మ అంగాన్ని, కుడి చేత్తో తన నాలుకని పట్టుకుని వికృతంగా నవ్వాడట. దీని అర్థం ఏమిటి అంటే ప్రతి వారికి కామానికి, రుచులకి, అసత్య దుష్పలుకులకి బానిసల్ని చేస్తాను అని కలికి అసంఖ్యాకంగా పుత్రులు పౌత్రులు పుట్టారు. పురాణాల్లో కలి చెప్పిన విషయాలు ఈ విశ్వంలో నేను యజ్ఞం, యాగం, ధర్మం, దానం, వ్రతం జరగనీయకుండా అంత నాశనం చేస్తాను. జనుల్ని కామ భోగాల వైపు తిప్పి వాటికి బానిసల్ని చేస్తాను. ఎవరైనా ధర్మ ప్రవచనాలు, ధర్మకార్యాల్ని చేసి జనుల్ని ప్రేరేపిస్తే వాళ్ళని కష్టాల పాలు చేస్తాను. అలాగే కుటుంబాల మధ్య వైరాలు కల్పిస్తాను. నేను ఉండే ప్రదేశాలు మద్యపానం, జోదం, వ్యభిచారం, ప్రాణివధ చేసే ప్రాంతాలు. కలియుగంలో కలిబారి నుంచి తప్పించుకునే మార్గాలు ఏమిటి అంటే పూజ, ధ్యానం, దైవనామస్మరణ, ధర్మ ప్రవచనాలు, పాప ఆలోచన వచ్చినా పర్వాలేదు, కానీ పాపం చెయ్యకూడదు. మంచి అనేది ఆలోచన వచ్చి అనుకుంటేనే పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. ఉదాహరణకి సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు, అస్మిన్ దేశే గోవధ నిషేధార్థం గో సంరక్షణార్థం అని అనుకున్నామనుకోండి, అది మన మంచి భావనతో ఆ మనస్సులో అనుకుంటే అది చక్కని ఫలితాన్ని ఇస్తుంది. అంటే పాపం చేస్తేనే వస్తుంది, పుణ్యం భావన చేస్తేనే వస్తుంది అని చెప్పి ఈ కలి ఎలా పుట్టాడో, మరి ఆ చేసే అకృత్యాలు ఏంటో, దానికి నివారణ ఏంటో అన్నీ కూడా చెప్పాడు. అందుకే దారుణమైన వార్తలు, సంఘటనలు మనం వినలేక వినలేక వింటూ అనుకుంటాం, ఇది కలి ప్రభావం, భగవంతుడా ఇంత దారుణంగా ఉంటుంది అని అనుకుంటూ బాధపడతాం. ఇది కలి యొక్క ప్రభావం, జన్మ రహస్యం. అంతమంది తప్పులు చేసి ఆ కలిని కంఠము, ఆ కలి చేసేటువంటి అకృత్యాలు ఇవి అన్నీ కూడా ఈ పాపం చేసుకుంటేనే ఈ కలి కాలంలో పుడతామేమో అనిపిస్తుంది. కనుక ఇక్కడి నుంచి విముక్తి పొందాలి అంటే పుట్టాము ఎలాగో, పుట్టిన జన్మని సార్థకం చేసుకుని ఇంకా ఈ జన్మలు ఈ కలికాలంలో ఎత్తుతూ ఇప్పటికే చూడలేకపోతున్నాం. ఇంకా దారుణమైన సంఘటనలు మనం చూడలేము. కనుక జన్మ లేకుండా మరి జన్మ విముక్తి మార్గాన్ని చూసుకుని వెళ్ళిపోవటమే శుభం. పుట్టి అసలు ఈ దారుణాన్ని మనం చూడలేము కనుక మోక్షానికి మార్గం వెతుక్కుని మోక్షం పొందడమే మన లక్ష్యంగా పెట్టుకుని సాధన చేసి సాధించుకుని అందరూ కూడా ఆనందంగా మోక్ష లక్ష్మితో ఆనందంగా ఉండాలి.